Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ రోజుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి CM ఆదేశం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే నిరుద్యోగులకి కొంత ఆశాజనకమైన వార్త అని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించిన వివరాలు చూసుకుంటే రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని అధికారులను CM రేవంత్ ఆదేశించారంటూ న్యూస్ చూసుకోవచ్చు. గత పదహారు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేసిన వారైతే గుర్తు చేయడం జరిగింది. సో ఇప్పుడు యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాలను భర్తీ చేస్తే ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షలకు చేరుతున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. దీంతో ఉద్యోగాల భర్తీలో రికార్డు సృష్టించినట్లు అవుతున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా మనకు యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులను భర్తీ చేయబోతున్నట్టు తెలంగాణ ప్రభుత్వం పేర్కొందంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇదైతే కొంత నిరుద్యోగులకు ఆశాజనకం అని చెప్పుకోవచ్చు. మనకు రాబోయే రోజుల్లో అంటే మనకు మే నెలలో అయితే జాబ్ క్యాలెండర్ రాబోతుంది. సో మనకు జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత ఈ యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులకు సంబంధించి ఏ నెలలో ఏ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రాబోతుందనే విషయాన్ని అయితే క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇప్పటికైనా నిరుద్యోగులు మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్పీడప్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ యొక్క యాభై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నం చేయండి. సో గతంలో ఒక నోటిఫికేషన్లో ఎగ్జామ్ రాస్తే దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందో రాదో తెలియని పరిస్థితులు ఉండేది. సో మనకు ఈ మధ్యకాలం చూసుకుంటే దాదాపుగా ఒక యాభై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి భర్తీ చేయడం జరిగింది. సో అందులో ఏదేని పోస్టులకు సంబంధించి ఒకటి రెండు మార్కులతో కానీ సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసి కొంత అవగాహన తెచ్చుకునేలోగా ఎగ్జామ్ కంప్లీట్ చేసిన వారు కూడా దీనికి సంబంధించి కొంత ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. సో మీకు గతంలో రాసిన ఎగ్జామ్స్ సంబంధించి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కొన్ని నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి కాబట్టి సో మీరు సో ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నవారు మరి కొంతకాలం పొడిగించుకోగలిగితే సో ఇందులో ఏదో ఒక పోస్ట్ అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. సో ఇలాంటి అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఎవరైతే జాబ్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్నారో ఖచ్చితంగా వారైతే లైక్ చేసి మీ మిత్రులకు ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే వనజీవి కన్నుమూత అంటూ చూసుకోవచ్చు. మనకు కరెంట్ అఫైర్లో భాగంగా ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. సో గుండెపోటుతో నిద్రలోనే రామయ్య తుదిశ్వాస, కోటిన్నర మొక్కలకు పైగా నాటిన కృషివలుడు, ప్రధాని మోదీ సహా పలువురు ప్రముఖుల నివాళి, నేడు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలంటూ చూసుకోవచ్చు. వన ప్రేమికుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత దరిపల్లి వనజీవి రామయ్య ఎనభై ఎనిమిది సంవత్సరాలు శనివారం తెల్లవారుజామున గుండెపోటుతో నిద్రలోనే తుదిశ్వాస విడిచారంటూ చూసుకోవచ్చు. రామయ్య ఖమ్మం రూరల్ మండలంలోని రెడ్డిపల్లిలో కుటుంబంతో కలిసి జీవిస్తున్నారు. అవార్డులకు సంబంధించి చూసుకుంటే మొక్కల పెంపకంలో చేసిన కృషికి గాను వనజీవి రామయ్య పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారత ప్రభుత్వం నుంచి వనసేవ అవార్డు అందుకోవడం జరిగింది. రెండు వేల ఐదులో సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ సంస్థ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా యూనివర్సల్ గ్లోబల్ పీస్ అంతర్జాతీయ సంస్థ నుంచి కూడా డాక్టరేట్ అందుకోవడం జరిగింది. రెండు వేల పదిహేడులో కేంద్రం పద్మశ్రీ అవార్డు ప్రదానం చేసిందంటూ చూసుకోవచ్చు. మొత్తానికి రెండు వేల పదిహేడులో ఆనాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు స్వీకరిస్తున్న వనజీవి రామయ్య అంటూ చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు పద్మశ్రీ అవార్డు గ్రహీత కాబట్టి, అదేవిధంగా పర్యావరణ హితుడు కాబట్టి సో ఖచ్చితంగా ఇతని గురించి కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో పాఠ్య పుస్తకాల్లో కూడా జీవిత విశేషాలంటూ వార్త చూసుకోవచ్చు. మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడి తెలుగు విద్యార్థుల కోసం తొమ్మిదవ తరగతి తెలుగు పుస్తకంలో రామయ్య జీవిత విశేషాలను పాఠ్యాంశంగా చేర్చిందంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరో తరగతి సాంఘిక శాస్త్రంలో వనజీవి విశేషాలతో పాఠ్యాంశం రూపొందించిందంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఇతని గురించి కొన్ని విషయాలు అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ను కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రాష్ట్రపతికి మూడు నెలలే అంటూ ప్రధానంగా అయితే హెడ్లైన్ చూసుకోవచ్చు. బిల్లులపై ఆ లోపు నిర్ణయం తీసుకోవాలి, తమిళనాడు గవర్నర్ కేసులో సుప్రీం చారిత్రాత్మక తీర్పు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఒక రాష్ట్రపతికి గడువు విధించడం చారిత్రాత్మక తీర్పే కాబట్టి సో ఖచ్చితంగా కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా పాలిటీలో కూడా కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫాలోఅప్ చేసుకునే ప్రయత్నం చేయండి. రాష్ట్రపతికి స్పష్టమైన గడువు నిర్దేశించిన సుప్రీంకోర్టు, లేదంటే రాష్ట్రాలు కోర్టులను ఆశ్రయించవచ్చు. ఈ విషయమై రాష్ట్రపతికి వీటో అధికారాలు లేవు. ఆ నిర్ణయాలు న్యాయ సమీక్షకు అతీతం కావు. రాష్ట్రపతికి గడువు నిర్దేశించడం ఇదే తొలిసారంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. బిల్లుల విషయంలో రెండు వందల ఒకటి ఆర్టికల్ కింద రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాలు న్యాయ సమీక్షకు అతీతమేమి కాదంటూ వాటిని కోర్టులు సమీక్షించవచ్చు అంటూ మనకు జస్టిస్ జేబీ పార్దివాలా మరియు జస్టిస్ ఎం మహదేవన్ బెంచ్ అయితే తీర్పు ఇచ్చినట్టు వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన కొన్ని వివరాలు చూసుకుంటే గవర్నర్ల నుంచి ఆమోదం నిమిత్తం రాష్ట్రపతి వద్దకు వచ్చే బిల్లుల విషయమై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించింది. వాటిపై రాష్ట్రపతి మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. తమిళనాడు గవర్నర్కు సంబంధించిన కేసుపై ఇటీవల వెలువరించిన తీర్పులో సుప్రీంకోర్టు ఈ మేరకు వెల్లడించిందంటూ చూసుకోవచ్చు. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు ఇలా గడువు నిర్దేశించడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి. ఏదైనా బిల్లుపై రాష్ట్రపతి నిర్ణయం మూడు నెలలకు మించి ఆలస్యమయ్యే పక్షంలో అందుకు తగిన కారణాలను నమోదు చేసి సంబంధిత రాష్ట్రానికి తెలియపరచాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలు కూడా వాటికి సరైన వివరణలు మరియు సమాధానాలు ఇవ్వడం ద్వారా ఈ విషయంలో పూర్తిగా సహకరించాలంటూ కూడా చూసుకోవచ్చు అంటూ న్యాయమూర్తులు జస్టిస్ జేబీ పార్దివాలా మరియు జస్టిస్ ఎం మహదేవన్ ధర్మాసనం పేర్కొందంటూ చూసుకోవచ్చు. ఆ తీర్పు తాలూకు నాలుగు వందల పదిహేను పేజీల పూర్తి ప్రతిని సుప్రీంకోర్టు శుక్రవారం వెబ్సైట్లో అందుబాటులో ఉంచిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి తమిళనాడు గవర్నర్ విషయమై గవర్నర్కు అదేవిధంగా రాష్ట్రపతికి కొంత నిర్దిష్ట పరిమితిని అయితే సుప్రీంకోర్టు విధించడం జరిగింది. సో మనకు రాష్ట్రపతి మరియు గవర్నర్ ఆమోదం లేకుండానే చట్టాలుగా ఆ పది బిల్లులు అంటూ వార్త చూసుకోవచ్చు. స్టాలిన్ సర్కారు గెజెట్ దేశ చరిత్రలోనే తొలిసారంటూ సో అన్నీ మనకు దేశ చరిత్రలో చారిత్రాత్మకమైన తీర్పులు, అదేవిధంగా చారిత్రాత్మకమైన సంస్కరణలు జరిగినాయి అంటూ వార్త చూసుకోవచ్చు. సో తమిళనాడు ప్రభుత్వానికి గవర్నర్ ఆర్ఎన్ రవికి మధ్య వివాదానికే గాక అంతిమంగా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పుకు కారణమైన పది బిల్లులు ఎట్టకేలకు చట్టంగా మారాయంటూ వార్త చూసుకోవచ్చు. ఆ క్రమంలో మరో సంచలనాలు కూడా కారణమయ్యాయి. దేశ చరిత్రలోనే తొలిసారిగా గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఆమోదించకుండానే చట్టంగా మారిన బిల్లులుగా చరిత్ర సృష్టించాయంటూ చూసుకోవచ్చు. ఇది భారత శాసన నిర్మాణ చరిత్రలోనే కనీ విని ఎరుగని సంఘటనగా నిలిచిపోయిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు గవర్నరు మరియు రాష్ట్రపతి ఆమోద ముద్ర లేకుండా పది బిల్లులు చట్టంగా మారడం జరిగింది. ఇదైతే దేశ చరిత్రలో తొలిసారి. అదేవిధంగా గవర్నర్కు రాష్ట్రపతికి గడువు విధించడం కూడా దేశ చరిత్రలో మొదటిసారి అని చెప్పుకోవచ్చు. సో వీటికి సంబంధించి న్యాయ సమీక్షకు అవకాశం ఉందంటూ కూడా మనకు సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సో ఇందులో ప్రతి పాయింట్ కరెంట్ అఫైర్లో భాగంగా కీలకం కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పైలట్గా మూడు మండలాల్లో భూభారతి అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం, రేపు ప్రారంభం కానున్న పోర్టలు, ప్రజల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఆధారంగా భూభారతి బలోపేతం, ఆ తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా అమలు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు రాష్ట్రంలోని వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యల పరిష్కారం మరియు భూ లావాదేవీలకు సంబంధించిన సమాచారం రైతులకు మరియు ప్రజలకు సులభంగా వేగంగా అందుబాటులో ఉంచడమే లక్ష్యంగా తీసుకొస్తున్న భూభారతి పోర్టల్ని అయితే తొలుత పైలట్ ప్రాజెక్టులో ప్రారంభించాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ఈ పోర్టల్ అమల్లోకి రానుందంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మరొక ప్రధానమైన వార్త చూసుకుంటే అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉందంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు జేపీఓల నియామకం పూర్తి కాకముందే భూభారతి చట్టం ఎలా అమలు చేస్తారంటూ, అదేవిధంగా నియామక ప్రక్రియ కూడా ఇంకా దరఖాస్తుల స్వీకరణ దశలోనే ఉంది. సో అలాంటప్పుడు దీన్ని అమలు చేయడంతో కొంత గందరగోళానికి గురవుతుంది అంటూ వార్త చూసుకోవచ్చు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామక ప్రక్రియ కూడా మొదలు కాలేదు. అలాంటప్పుడు సేల్ డీడ్లో సర్వే మ్యాప్ తప్పనిసరి అంశాన్ని ఎలా అమలు చేస్తారంటూ మరొక వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా ట్రిబ్యునల్స్ ఏర్పాటు ప్రక్రియ కూడా మొదలు పెట్టలేదు. జిల్లాకొకటా లేదా ఉమ్మడి జిల్లా స్థాయిలోనే ఉంటుందా అంటూ, లేదంటే అంతా సీసీఎల్ఏ పరిధిలోనే ఉంచుతారా అంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా భూధార్ ప్రక్రియ మొదలు పెట్టడానికి ఎలాంటి ఆటంకాలు లేవు. రికార్డుల ప్రక్షాళనతో తాత్కాలిక భూధార్ నంబర్ ఇవ్వడానికి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఇది చేపట్టడం ద్వారా మరో దఫా రికార్డుల ప్రక్షాళన పూర్తి అవుతుందంటూ చూసుకోవచ్చు. దాంతో ప్యూరిఫైడ్ ఆర్ఓఆర్ తయారవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో అలాంటి అంశానికి ప్రాధాన్యత ఉంటుందా అంటూ మరొక క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా అనేక సందేహాలకు భూభారతి అమల్లోకి రాకముందే నివృత్తి చేయాల్సిన అవసరం ఉందంటూ కూడా వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు వీటికి సంబంధించిన నియామక ప్రక్రియ ప్రారంభ దశలోనే దీన్ని అమలు చేయబోతుంది. మరి ముందు ముందు ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే కూడా అగ్నివీర్ దరఖాస్తుల గడువు ఇరవై ఐదు అంటూ వార్త చూసుకోవచ్చు. భారత ఆర్మీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి అగ్నివీర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తుల గడువు ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించినట్టు రక్షణ శాఖ అధికారులు అయితే తెలపడం జరిగింది. తొలుత నిర్ణయించిన ప్రకారం గడువు ఈ నెల పదితో ముగిసింది. అయితే అభ్యర్థుల నుంచి వస్తున్న వినతుల మేరకు మరికొంత సమయం ఇవ్వాలంటూ నిర్ణయించిందంటూ చూసుకోవచ్చు.
పూర్తి వివరాల కోసం అయితే join Indian army dot N I C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనం పాటు తీసుకుంటే ఐటీడీఏలో సగానికి పైగా ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. పోస్టులు రెండు వందల ఎనిమిది, పనిచేస్తుంది మాత్రం తొంభై రెండు మంది అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐటీడీఏలో మంజూరైన పోస్టు వాటికి సంబంధించిన ఖాళీలు చూసుకుంటే ఉట్నూరుకు సంబంధించి మొత్తం పోస్టు ఎనభై నాలుగు ఉన్నాయి. సో ఖాళీలు నలభై ఏడు, పనిచేస్తుంది మాత్రం ముప్పై ఏడు మంది. అదేవిధంగా ఏటూరు నాగారకు సంబంధించి మొత్తం పోస్టు నలభై మూడు అయితే ఖాళీలు ఇరవై ఉన్నాయి, పనిచేస్తుంది ఇరవై మూడు. భద్రాచలానికి సంబంధించి చూసుకుంటే మొత్తం పోస్టు ఎనభై ఒకటి, ఖాళీలు నలభై తొమ్మిది ఉన్నాయి, పనిచేస్తున్న వారు ముప్పై రెండు అంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మన్ననూరుకు ఒక్క పోస్టు కూడా లేదంటూ వార్త చూసుకోవచ్చు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని చెంచుల అభివృద్ధికి ఏర్పాటు చేసిన మన్ననూరు ఐటీడీఏలో ఇప్పటివరకు ప్రభుత్వం ఒక్క పోస్టును కూడా మంజూరు చేయలేదంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన కొన్ని వివరాలు చూసుకుంటే కొండ కోణంలో నివసించే ఆదివాసీ గిరిజనులకు విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వారి అభ్యున్నతికి సంక్షేమానికి పాటుపడడం ధ్యేయంగా ఏర్పాటైన సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏలు సిబ్బంది కొరతతో సతమతమవుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో ఉట్నూరు, భద్రాచలం, ఏటూరు నాగారం, మన్ననూరులో నాలుగు ఐటీడీఏలు ఉన్నాయి. మన్ననూరును మినహాయిస్తే మిగతా మూడు ఐటీడీఏలో రెండు వందల ఎనిమిది పోస్టులకు గాను నూట పదహారు ఖాళీగా ఉన్నాయంటూ చూసుకోవచ్చు. కేవలం తొంభై రెండు మంది అధికారులు పనిచేస్తున్నారంటే ఇవ్వడం జరిగింది. సో ఏళ్లుగా పోస్టులు భర్తీ కాకపోవడం ప్రభుత్వం మంజూరు చేస్తున్న పథకాలు అమలు తీరుపై ప్రభావం చూపుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఒక్క అధికారి మూడు పోస్టులు నిర్వహిస్తున్నారంటూ ప్రధానంగా ఐటీడీఏ గురించి కొంత వార్త చూసుకోవచ్చు. ముందు ముందు వీటికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అవుట్సోర్సింగ్లో ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలంటూ మరొక న్యూస్ చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని అవుట్సోర్సింగ్లో ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలంటూ తెలంగాణ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ పేర్కొందంటూ వార్త అయితే చూసుకోవచ్చు. ఈ సందర్భంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు మరియు డిమాండ్లను ప్రభుత్వానికి నివేదించి న్యాయం చేయాలని కోరిందంటూ చూసుకోవచ్చు. అనంతరం ఉద్యోగ జేఏసీ మాట్లాడుతూ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ ద్వారా పే స్కేల్ పద్ధతిలో ప్రతి నెల ఐదవ తేదీలోపు వేతనాలు చెల్లించాలంటూ, అదేవిధంగా ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత కల్పించాలి, హెల్త్ కార్డులు కూడా జారీ చేయాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో ప్రతి సంవత్సరం వెయ్యి చొప్పున ఇంక్రిమెంట్ ఇవ్వాలంటూ కూడా వారైతే కోరడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ విడుదల చేసే ప్రతి ఉద్యోగ నియామక నోటిఫికేషన్లో వెయిటేజీ మార్కులు కలపాలంటూ కూడా వారైతే కోరడం జరిగింది. సో దాదాపు ఆరు ప్రధాన అంశాలతో వినతి పత్రం సమర్పించినట్టు వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్కు అవుట్సోర్సింగ్ ఉద్యోగ జేఏసీ వినతి అంటూ దీనికి సంబంధించిన వివరాలు అయితే చూసే ప్రయత్నం చేసినాం. సో ఇవి ఎంతవరకు అమల్లోకి వస్తాయనేది దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా యువ వికాసం గడువు ఈ నెలాఖరు వరకు పొడిగించాలంటూ చూసుకోవచ్చు. మనకు యువ వికాసం గడువు ఏప్రిల్ పద్నాలుగు వరకు అవకాశం ఉంది. సో ఆ తర్వాత పొడిగించే అవకాశం అయితే తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఏదైనా అవకాశం ఉంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వారంలోగా క్షమాపణ చెప్పాలంటూ మనకు న్యూస్ చూసుకోవచ్చు. ప్రతిష్టను దెబ్బతీసే పోస్టులు పెట్టారని బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డిపై టీజీపీఎస్సీ పరువు నష్టం దావా, సమాధానం ఇవ్వకపోతే క్రిమినల్ కేసులు దాఖలు చేస్తామంటూ హెచ్చరిక అంటూ వార్త చూసుకోవచ్చు. సో మీ ఇజ్జత్ దావాకు ఎగురంగా సమాధానం ఇస్తా అంటూ రాకేష్ రెడ్డి కూడా ప్రతిస్పందన ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మరి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. బట్ టీ మొత్తానికైతే టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించి విమర్శలు చేస్తున్న కారణంగా దానిపైన పరువు నష్టం దావాగా టీజీపీఎస్సీ నోటీసులు పంపించడం జరిగింది. సో దానికి తగ్గట్టుగానే సమాధానం చెప్తానంటూ కూడా బీఆర్ఎస్ నేత అయితే మనకు పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మరి ఏం జరుగుతుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఉద్యోగుల ఆయుష్కు ముప్పు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఆయుష్ ఫార్మాసిస్టులకు శాపంగా జీవో సిక్స్టీ ఫైవ్ అంటూ న్యూస్ చూసుకోవచ్చు. అలోపతి కోర్సు పూర్తి చేసిన వారిని అర్హులుగా నిర్ధారిస్తూ ప్రకటన, సర్వీసు క్రమబద్ధీకరించాలని మూడు వందల ముప్పై నాలుగు మంది కాంట్రాక్టు ఉద్యోగుల వినతి, న్యాయం కోసం కోర్టును ఆశ్రయిస్తామంటూ వెల్లడంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత నెల ఇరవై ఎనిమిదో తేదీన విడుదల చేసిన జీవో సిక్స్టీ ఫైవ్తో తమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందంటూ ఆయుష్ ఫార్మాసిస్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు వాపోతున్నారంటూ చూసుకోవచ్చు. ఆయుష్ సర్వీసు నిబంధనలకు విరుద్ధంగా జారీ చేసిన జీవో తమ పాలిట శాపంగా మారిందంటూ వారైతే వాపోవడం జరుగుతుంది. ఈ జీవో కారణంగా ఇరవై ఏళ్లుగా ప్రభుత్వ ఆయుష్ వైద్య కళాశాలల్లో కాంట్రాక్టు ఫార్మసిస్టులుగా పనిచేస్తున్న వారంతా ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందంటూ వారైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఆయుష్ వైద్య విధానం, అలోపతి వైద్య విధానం వేర్వేరైనా దేశంలో ఎక్కడా లేనట్లు తెలంగాణలో మాత్రమే ఆయుష్లోకి అలోపతిని విలీనం చేయడానికి ఇందుకు కారణం అవుతుందంటూ వారైతే ఆరోపించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల ముప్పై నాలుగు మంది ఉద్యోగులు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అలోపతిని ఆయుష్లోకి అనుమతించడంతో కొంత గందరగోళం అయితే ఏర్పడుతుంది. దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వెబ్సైట్లో గురుకుల ప్రవేశ పరీక్ష హాల్ టికెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు బీసీ గురుకులాల్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తరగతుల బ్యాక్లాగ్ సీట్ల భర్తీకి నిర్వహించనున్న ప్రవేశ పరీక్ష హాల్ టికెట్లు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయంటూ చూసుకోవచ్చు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూసుకుని హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గవర్నర్ ఆమోదం లేకుండానే పది బిల్లులకు చట్టరూపం అంటూ వార్త చూసుకోవచ్చు. సుప్రీంకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో తమిళనాడులో చారిత్రక ఘటన అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మరేదైనా అప్డేట్ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ముప్పై వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలంటూ వార్త చూసుకోవచ్చు. సీఎంకు ఆర్ కృష్ణయ్య బహిరంగ లేఖ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో గతేడాది ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేసినప్పటికీ పలు కారణాలతో పూర్తి స్థాయిలో పోస్టులు భర్తీ కాలేదు. దీంతో పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయంటూ వార్త చూసుకోవచ్చు. మరోవైపు లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్డుపై తిరుగుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా రాష్ట్రంలో పలు కేటగిరీల ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న ముప్పై వేల ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఇటీవల జరిపిన ఉపాధ్యాయ పోస్టుల నియామకాల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలలో నాన్ జాయినింగ్ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఉండటంతో భారీగా ఖాళీలు మిగిలిపోయాయని వారైతే తెలపడం జరిగింది. సో మరోవైపు బీఎడ్ మరియు డిఈడి పూర్తి చేసిన పదహారు లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్నారంటూ వారైతే గుర్తు చేయడం జరిగింది. సో అన్ని ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల ఎంపిక ఫలితాలను కూడా ఒకేసారి ప్రకటించాలంటూ అన్ని ఉపాధ్యాయ పోస్టులకు ఒకే నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా పోస్టులు మిగిలే అవకాశం ఉండదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో అందుకు నిబంధనలు కూడా మార్చాలంటూ వారైతే కోరడం జరిగింది. సో మొత్తానికి ముప్పై వేల టీచర్ పోస్టులకు సంబంధించి నియామక ప్రక్రియ చేపట్టాలి. వాటికి సంబంధించి ఒకే నోటిఫికేషన్ ద్వారా వివిధ పోస్టులకు సంబంధించి భర్తీ ప్రక్రియ కొనసాగించాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా చేస్తే పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే అవకాశం ఉండదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా ప్రైవేటు పాఠశాలలో ఉచిత విద్యకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. విద్యా కమిషన్ చైర్మన్కు మాజీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి లేఖ అంటూ ఇవ్వడం జరిగింది. విద్యా హక్కు చట్టం నిబంధనలను అనుసరించి తెలంగాణలో అన్ని ప్రైవేటు పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య అందించేందుకు ఇరవై ఐదు శాతం సీట్లు ప్రత్యేకంగా కేటాయించి అమలు చేసేందుకు తగు చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వానికైతే లేఖ రాయడం జరిగింది. పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలంటూ మనకు విద్యా హక్కు చట్టం అయితే పేర్కొనడం జరుగుతుంది. సో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తేనే పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం మరి ఎప్పుడు అమలు చేస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇక వ్యవసాయ క్షేత్రాల్లోకి అగ్రి మరియు ఆర్టీ వెటర్నరీ ప్రొఫెసర్ అంటూ వారు చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. తెలంగాణ వ్యవసాయ ఉద్యాన పశు వైద్య విశ్వవిద్యాలయం ప్రొఫెసర్లు మరియు అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రైతులకు సేవలందించేందుకు గాను వ్యవసాయ ఉద్యాన పశుసంవర్ధక క్షేత్రాల్లోకి పంపించాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. క్షేత్రస్థాయిలో సమస్యల పరిష్కారంతో పాటు నూతన పరిశోధనలు, ఆవిష్కరణలకు ఈ కార్యక్రమం ఊతమిస్తుందంటూ ప్రభుత్వం అయితే భావిస్తుంది. వ్యవసాయ వర్సిటీలో రాష్ట్రంలో అత్యధికంగా నూట ముప్పై మంది ప్రొఫెసర్లు, ఉద్యాన మరియు పశువైద్య వర్సిటీలో తొంభై ఆరు మంది, అన్ని విశ్వవిద్యాలయాల్లో అసోసియేట్లు మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్లతో కలిపి మరో ఏడు వందల ఎనభై రెండు మంది ఉన్నారంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రస్తుతం ప్రొఫెసర్లలో అధిక శాతం కార్యాలయ విధులు మరియు కళాశాలకే పరిమితం అవుతున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఫీల్డ్ విజిట్ కూడా వీరికి అవకాశం ఇవ్వబోతుంది. ఇది కనుక తీసుకొస్తే కొంత రైతులకైతే ఉపయుక్తంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే యూజీసీ చైర్మన్గా వినీత్ జోషి అంటూ వార్త చూసుకోవచ్చు. అదనపు బాధ్యతలు అప్పగింత ఉత్తర్వులు జారీ చేసిన కేంద్రం. మనకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తాత్కాలిక చైర్మన్గా వినీత్ జోషి నియామకమయ్యారంటూ ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసిందంటూ చూసుకోవచ్చు. యూజీసీ మాజీ చైర్మన్ జగదీష్ కుమార్ పదవీకాలం పూర్తి కావడంతో ప్రస్తుత ఉన్నత విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్న జోషికి అదనపు బాధ్యతలు అప్పగించిందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే జేఈ మెయిన్స్ ప్రాథమిక విడుదల అంటూ చూసుకోవచ్చు. అభ్యంతరాల సమర్పణకు నేటి రాత్రి వరకు అవకాశం. హైదరాబాద్లో చదివిన విద్యార్థికి మూడు వందలకి మూడు వందల మార్కులు, పదిహేడవ తేదీలోపు ర్యాంకుల వెల్లడంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే చంద్రుడిపై మానవ వ్యర్థాలను ఏం చేయాలంటూ మరొక న్యూస్ చూసుకోవచ్చు. మంచి సూచన ఇస్తే ఇరవై ఐదు కోట్లు అంటూ నాసా ఆఫర్ అంటూ వార్త చూసుకోవచ్చు. చంద్రుడిపై ఉన్న మానవ వ్యర్థాలను తొలగించేలా లేదా రీసైక్లింగ్ చేసేలా వినూత్న పరిష్కారం చెబితే మూడు మిలియన్ డాలర్లు దాదాపు ఇరవై ఐదు కోట్ల నజరానా అందిస్తామంటూ అమెరికా అంతరిక్ష సంస్థ నాసా తెలిపిందంటూ చూసుకోవచ్చు. లూనా రీసైకిల్ ఛాలెంజ్ పేరిట దీన్ని ప్రారంభించింది. వ్యర్థాలను నీరు, శక్తి, ఎరువుగా మార్చేందుకు కొత్త ఆలోచనలు ఇవ్వాలంటూ ఆహ్వానం అయితే పలికింది. చంద్రుడిపైనే కాక అంతరిక్షంలోకి వెళ్లే వ్యోమగాములు తాము ఉపయోగించే వస్తువులను రీసైక్లింగ్ ద్వారా మళ్లీ వినియోగిస్తుంటారు. అక్కడ ఉండే మానవ సంబంధిత వ్యర్థాలను నిర్మూలించాలన్నా తిరిగి భూమిపైకి తీసుకురావాలన్న సవాళ్ళతో కూడుకున్న అంశం కాబట్టి ఈ కోణంలోనూ ఆలోచించిన నాసా తాజాగా ప్రకటన చేసింది. భవిష్యత్తులో చందమామపైకి మానవులను తీసుకెళ్లడం, అక్కడ వారి జీవన విధానాన్ని మెరుగుపరచడంలో ఇప్పుడు ఇచ్చే ఐడియా ఎంతో కీలకం కానున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే చంద్రుడిపై మానవ వ్యర్థాలను ఏం చేయాలనే దానిపైన మంచి సూచన ఇస్తే ఇరవై ఐదు కోట్లు నాసా ఆఫర్ అంటూ చూసుకోవచ్చు. ఇదైతే మంచి అవకాశం. సో ఒకసారి ఏదైనా ఐడియా ఉంటే మీరు దీనికి సంబంధించి మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పీఈటీల అశాస్త్రీయ రిక్రూట్మెంట్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. సో మనకు గతంలో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ రిక్రూట్మెంట్లో గరిష్టంగా వంద మార్కులకు డెబ్బై మార్కులు థియరీ, ముప్పై మార్కులు ప్రాక్టికల్స్ ఉండేది. ఇప్పుడు వంద మార్కులు థియరీ, అందులో డిస్క్రిప్టివ్ కాకుండా కేవలం ఆబ్జెక్టివ్ విధానం, అంటే ఎవరైనా ఏబిసిడీలు తెలిస్తే చాలు పరీక్ష రాయవచ్చు అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొంత వివాదాస్పదమైన వార్త అని చెప్పుకోవచ్చు. సో మనకు ప్రాక్టికల్స్ లేకుండా ఓన్లీ థియరీ మార్కులే పెట్టడం, దానికి డిస్క్రిప్టివ్ లేకుండా ఓన్లీ ఆబ్జెక్టివ్ విధానం పెట్టడంతో కొంత వివాదాస్పదం అవుతుంది. సో దీనికి సంబంధించి ప్రాక్టికల్ ఉండాలి, అదేవిధంగా డిస్క్రిప్టివ్ విధానాన్ని అమలు చేస్తేనే శాస్త్రీయమైన పీఈటీ రిక్రూట్మెంట్ జరుగుతుందంటూ చూసుకోవచ్చు. అశాస్త్రీయమైన రిక్రూట్మెంట్ ద్వారా నాణ్యమైన పీఈటీ ఉద్యోగులు అందుబాటులోకి రావడం రాకపోవచ్చు అంటూ కూడా వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్న రైల్వే జోన్లో ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. సో మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో పదిహేను వందల ఖాళీలు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పదకొండు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే Indian railways dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్జీఆర్ఐలో కూడా పదకొండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఐదు వరకు ఉంది. దీనికి ఇంటర్ ఉత్తీర్ణతతో పాటు కంప్యూటర్ టైపింగ్ వచ్చి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా చెన్నైలోని Central Institute of Petrochemicals Engineering and టెక్నాలజీలో కాంట్రాక్ట్ ప్రతిపాదకన ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు ఉంది. మరిన్ని వివరాల కోసం వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నియామకాలు ఆశావహంగానే అంటూ వార్త చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంపై జీనియస్ కన్సల్టెంట్ నివేదిక అంటూ చూసుకోవచ్చు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నియామకాలకు ఆశావహ పరిస్థితులే కనిపిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్లో ఉద్యోగ నియామకాలు భారీగానే ఉండబోతున్నాయంటూ ప్రైవేట్ రంగ సంస్థకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం ఇవ్వడం జరిగింది. సో దీనిపైన కూడా ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have nice day.